నాయక్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈనాటి బాలలే రేపటి పౌరులు అని స్వర్గీయ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు భావించినట్లు పిల్లల్లో కేవలం విద్య ద్వారానే జ్ఞాన విజ్ఞాన జ్యోతిని వెలిగించవచ్చు. తద్వారా సమాజంలో చీకట్లను, మూఢనమ్మకాలను తొలగించి మరి యువత ఎప్పుడైతే విద్య, ఉపాధి, ఉద్యోగాల వైపు సాంకేతికతతో అభివృద్ధి చెందుతారో అలాంటి దేశాలు మాత్రమే అభివృద్ధి పథంలో సాగుతాయని చెప్పేసి మరి వారు భావించి మరి అందుకే వారు యాభై ఐదు సంవత్సరాల క్రితమే గురుకుల పాఠశాలలు బండారపల్లి, సర్వేల్, కిన్నెరసాని లాంటి ప్రాంతాల్లో, అదేవిధంగా గురుకుల కళాశాలలు నాగార్జున సాగర్, కృష్ణసాగర్ లాంటి ప్రాంతాల్లో ప్రారంభించి ఎంతోమంది గిరిజన, దళిత, బహుజన విద్యార్థుల్ని మరి విద్య వైపు నడిపించి ఎంతోమందిని డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, కలెక్టర్లు, అదేవిధంగా ప్రజాప్రతినిధులుగా ఈరోజు చలామణి అవుతున్నారంటే అది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న మరి విద్యా విధానాల ద్వారా అని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష. అదేవిధంగా మరి అణగారిన వర్గాల్లో మరి పేదవారంతా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తారు అధ్యక్ష. అలాంటి వారందరూ కేవలం ప్రభుత్వ పాఠశాలల మీదనే ఆధారపడి మరి ప్రభుత్వ పాఠశాలలోనే విద్య కొనసాగించే పరిస్థితి. వారి ఆర్థిక స్థితిగతులు కేవలం సంవత్సరం మొత్తం సంపాదించిన ఆదాయంలో దాదాపు తొంభై శాతం ఆదాయం కేవలం విద్యకు, వైద్యానికి మాత్రమే వెచ్చించి నిరుపేదలు ఇంకా పేదలు అయిపోయే పరిస్థితి రాష్ట్రంలో మరి చూస్తున్నా అధ్యక్ష. గత పది సంవత్సరాల క్రితం గత ప్రభుత్వం కేజీ టు పీజీ నిర్బంధ విద్యను అందిస్తామని చెప్పేసి మరి అందించకపోవడమే కాకుండా మరి ఎలాంటి శాస్త్రీయత లేకుండా, ఎలాంటి సాంకేతికత లేకుండా ఇరుకైన గదులలో అక్కడే స్టడీ రూమ్స్, అక్కడే పడుకోవడం, అక్కడే మిగతా క్లాస్ రూమ్స్, ఆ విధంగా ఇరుకు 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 గదులలో మరి పాఠశాలల్ని మరి ప్రారంభించారు. మరి ఇప్పటికీ వారికి శాశ్వత భవనాలు కానీ, బోధనా సిబ్బంది కానీ, అదేవిధంగా వారికి మరి మౌలిక సదుపాయాలు కానీ కల్పించకుండా మరి వారు వదిలేసారు అధ్యక్ష. నేను ఒక డాక్టర్గా చెప్పేది ఏంటంటే అధ్యక్ష, జబ్బు ఎప్పుడు ఒకేసారి రాత్రి రాదు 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 అధ్యక్ష. ఇంక్యుబేషన్ పీరియడ్ అనేది ఉంటుంది. సోకి అంటే జబ్బు సోకిన తర్వాత కొంతకాలం తర్వాతనే జబ్బులు బయటపడతాయి. అదేవిధంగా గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఆశ్రమ గురుకుల పాఠశాలల్ని మరి హాస్టళ్ళని, సంక్షేమ హాస్టళ్ళని నిర్లక్ష్యం చేసిరు కాబట్టే ఈరోజు మనం హాస్టళ్లలో మనం మరి మనం చూస్తున్న ఈ పిల్లల మరి ఎపిసోడ్స్ నేను గమని మనం గమనిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా మరి గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల ఈరోజు పిల్లలు మరి అవస్థలు పడుతూ ఉన్నారు. ఒక కాంపిటేటివ్ స్పిరిట్తోని మరి ముందుకు పోయే పరిస్థితి లేదు. మరి విద్యను అందించకపో నాణ్యమైన విద్యను అందించకపోక పిల్లల్ని గొర్రెలు, బర్రెలు, చేప పిల్లలు, అదేవిధంగా పంది పిల్లల వైపు, కులవృత్తుల వైపు మళ్ళీ దారి మళ్ళించుదామనే కుట్ర చేసిన అధ్యక్ష. ఐదు వేల ఎనిమిది వందల ఏకోపాధ్యాయ పాఠశాలలు గిరిజన తండాల్లో, ఆదివాసీ గుడాల్లో, దళిత వాడల్లో ఉన్న స్కూల్స్ అన్నీ మూతవేయబడ్డాయి అధ్యక్ష గత పది సంవత్సరాల్లో. అంటే వారి కుట్ర పేదవారి కుటుంబాల విద్యార్థులు విద్యకు దూరం కావాలనే ఒక ప్రమాదమైన ఒక కుట్రను గత ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం అవలంబింది అవలంబించింది అధ్యక్ష. అదేవిధంగా మరి వారు ఎన్ని కుట్రలు చేసినా కానీ సరే ప్రజాపాలన ఈరోజు మన రాష్ట్రంలో మరి ప్రజాపాలనలో మన ముఖ్యమంత్రి గారు మరి ప్రభుత్వం చేపట్టిన అనతి కాలంలోనే, ఎండాకాలంలో, మండు టెండల్లో, పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఉన్నా కానీ నాణ్యమైన విద్య అందించాలనే, పేదవారి పిల్లలకు అందించాలనే లక్ష్యంతో పిల్లలకు యూనిఫామ్స్, అదేవిధంగా పాఠ్యపుస్తకాలు, నోట్ బుక్స్లు, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠ మరి పథకంతో వారికి అదనపు గదులు, వసతులు, అదేవిధంగా మైనర్ రిపేర్స్ అన్ని చేయించడం జరిగింది అధ్యక్ష. వాటితో పాటు మొదటి రోజు ప్రారంభ ప్రారంభించే పాఠశాల ప్రారంభించే రోజునే మరి విద్యార్థులు గవర్నమెంట్ స్కూళ్ళలో అడ్మిషన్లు పెంచడం కోసం ఇవన్నీ కల్పిస్తూనే మరి విద్యార్థుల్లో ఒక తెలంగాణ స్ఫూర్తిని, ఒక పోరాట స్ఫూర్తిని, ఒక తెలంగాణ ఖ్యాతిని వారి మనసుల్లో నింపే విధంగా జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాట మరి మరి గీతాన్ని కూడా మరి ఒక రాష్ట్రీయ గీతంగా పిల్లలతో పాడించడం కూడా ప్రారంభించాం అధ్యక్ష. ఇక తదనంతరం ఇంతకుముందు మా నాయకులు చెప్పినట్టు నెలకు ఇరవై నాలుగు రోజులు ప్రతిరోజు గుడ్లు, అదేవిధంగా నాలుగు సార్లు చికెన్, మరి రెండు సార్లు మటన్, ఈరోజు విద్యతో పాటు నాణ్యమైన పౌష్టిక ఆహారాన్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తూ ఉంది అధ్యక్ష. మరి ఏదేమైనా కానీ పేదవాళ్ళ విద్యార్థులు, మరి బడుగు బలహీన వర్గాల, సామాజిక వర్గాల, అణగారి వర్గాల పిల్లలు ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఇంకా కొన్ని మరి ప్రణాళికలు రూపొందించాలని చెప్పేసి అధికారులకు, అదేవిధంగా మరి ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకుంటున్నా అధ్యక్ష. తప్పకుండా గవర్నమెంట్ ఆశ్రమ పాఠశాలలో, గురుకుల పాఠశాలలో చదివే విద్యార్థులు మరి కార్పొరేట్ విద్యా సంస్థలని పోటీ పడే విధంగా లేరు అధ్యక్ష. కాబట్టి వారికి గవర్నమెంట్ ఆశ్రమ పాఠశాలలో చదివే విద్యార్థులకు మరి యాభై శాతం రిజర్వేషన్ ఐఐటీల్లో, అదేవిధంగా ఇంజనీరింగ్, మెడికల్ కళాశాలలో కూడా ప్రభుత్వ పరంగా వారిని చేయూత అందించే కార్యక్రమం చేపట్టాలి అధ్యక్ష. అదేవిధంగా గిరిజన దళిత కుటుంబాల్లో చదివే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మరి మెరిట్ మీద ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇవ్వాలంటే మళ్ళీ కార్పొరేట్ స్కూల్లో చదివే మరి ధన్ ధనికుల పిల్లలే మరి ఓవర్సీస్ స్కాలర్షిప్ పొందే అవకాశాలు కనపడుతున్నాయి అధ్యక్ష. మరి మెరిట్ విషయంలో చూడకుండా వారు ఏ స్కూళ్ళలో చదివారు, వారి ప్రాతినిధ్యం ఏంటిదనేది చూసిన తర్వాతనే మరి ఓవర్సీస్ స్కాలర్షిప్ అది కేవలం వంద నూట యాభై మందికి ఇస్తే సరిపోదు అధ్యక్ష. మినిమం ఒక వెయ్యి మందికి గిరిజన దళిత విద్యార్థులకు అందించాలని ప్రభుత్వ పరంగా కోరుతా ఉన్నది అధ్యక్ష. అదేవిధంగా మన దేశంలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు అధ్యక్ష, విద్యా విధానం మార్చాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికే స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యత కేంద్రాలు, అదేవిధంగా స్పోర్ట్స్ స్కూల్స్ ప్రతి జిల్లాలో ప్రారంభించాలనే ఒక మంచి సదుద్దేశంతో ఉన్నారు అధ్యక్ష. వాటితో పాటు పిల్లలు అన్ని రంగాల్లో రాణించే విధంగా విద్యా బోధన నేర్పించే సమయంలోనే, స్కూలింగ్ టైంలోనే వారిని మరి ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. జపాన్, చైనా లాంటి దేశాల్లో అతి తక్కువ సమయంలో మరి పిల్లలు మరి ఉత్పాద ప్రొడక్టివ్ జనరేషన్ పుట్టింది కాబట్టి ఆ దేశాలు అభివృద్ధి వైపు సాగుతున్నాయి అధ్యక్ష. మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా పిల్లల ఎడ్యుకేషన్ సిస్టమ్ని కొంత మార్చాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పిల్లల జననాలు తగ్గిపోతున్నాయి అధ్యక్ష. రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడు జపాన్ ఇబ్బంది పడుతూ ఉంది, మొత్తం అక్కడ అరవై సంవత్సరాలు పైగా పైపడిన వారే ఎక్కువ ఉన్నారు. భారతదేశంలో ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రొడక్టివ్ ఏజ్ ముఖ్యంగా యువత, అలాంటి యువత సంఖ్య తగ్గిపోతూ ఉంది అధ్యక్ష. చాలామంది గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల నలభై సంవత్సరాల దాకా పెళ్ళిళ్ళు కాక, నలభై సంవత్సరాల దాకా ఉద్యోగాలు రాక నిర్వీర్యం చేసిన అధ్యక్ష. యువత నిర్వీర్యం చేసిర్రు, పెళ్ళిళ్ళు కాక పిల్లలు కూడా సంఖ్య తగ్గిపోతూ ఉంది. అది భవిష్యత్తులో దేశానికి, రాష్ట్ర భవిష్యత్తు కూడా ప్రమాదకరమైన సంకేతాలని చెప్పి తెలియజేస్తూ మరి మరి విద్య వైపు నిరుపేద కుటుంబాలని ముందు తీసుకెళ్లే కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నా అధ్యక్ష. Thank you.